అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మి. నేను హాస్టల్ బిజినెస్ రన్ చేస్తున్నాను. నేను 4 మంత్స్ బ్యాక్ చంద్రశేఖర్ గురువు గారి దగ్గరకు వచ్చి చెక్ చేయించుకున్నాను. నాకు కేతు ప్రాబ్లం ఉందని ఒక రింగ్ ఇచ్చారు. అది చెక్ చేయించుకోవడానికి మళ్ళీ వెళ్ళాను. నేను 15 డేస్ బ్యాక్ ఒక తాయితీ కట్టుకున్నాను. దాని ఎఫెక్ట్ వల్ల నాకు శని ప్రభావం వచ్చింది. ఆ తాయితీ వల్ల కేతు కూడా ఆ రింగు పనిచేయకుండా అయిపోయింది. ఆ దోషం వల్ల, ఆ తాయితీ వల్ల శని ప్రభావము ప్లస్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, అన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. చెక్ చేయించుకుంటే ఇప్పుడు ఇక్కడికి మళ్ళీ వచ్చి చూస్తే దాని ఎఫెక్ట్ బాగా కనిపించింది. ఇట్లాంటి తాయితలు తీసుకొని మీరు మోసపోవద్దని మీకు చెప్పడం, ఒక మెసేజ్ ఇద్దామని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. 15 డేస్ బ్యాక్ నేను ఈ తాయితీ తీసుకున్నానండి. దీని ప్రభావం ఎలా ఉందో నేను చెక్ చేయించుకోవడానికి గురువుగారి దగ్గరికి వచ్చాను. అది చెక్ చేసి గురువుగారు దానివల్ల శని ప్రభావం plus financial problems, debit problems ఉన్నాయని ప్రూవ్ చేశారు. అలాగే సైట్ ప్రాబ్లం కూడా ఉందని ప్రూవ్ చేశారు. దీని ఎఫెక్ట్ వల్ల కేతు కూడా పని చేయట్లేదు. ఈ తాయితీ వేసుకోవడం వల్ల నాకు సైట్ ప్రాబ్లం కూడా పెరిగింది. ఇది వేసుకోవడం వల్ల కేతు గ్రహ ప్రభావం కూడా తగ్గిపోతుంది. ఇది ఇంతకుముందు పెట్టుకున్నప్పుడు నాకు బాగా పనిచేసింది. కానీ ఈ తాయితు పెట్టుకోవడం మూలన ఇప్పుడు ఆ గ్రహం అది ఆ స్టోన్ కూడా పనిచేయకుండా అయిపోయింది. అది తీస్తే నార్మల్గానే ఉంటుంది, పెట్టుకుంటే దాని ఎఫెక్ట్ అంతా గురుగారు సైంటిఫిక్గా చూపించారు, క్లియర్గా తెలుస్తుంది దాని ప్రభావం.
లక్ష్మి గారు చెప్పినటువంటి ఈ యొక్క వీడియోను కూడా మీరు ప్రాక్టికల్గా చూడవచ్చు. ఆమె తావీదు వేసుకోవడం వల్ల ఎలాంటి నష్టాలు జరిగాయో మీరే ప్రత్యక్షంగా వీక్షించండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. లక్ష్మి గారు అని మనకు తెలిసిన వాళ్ళు గత 4 మంత్స్ బ్యాక్ నా దగ్గర రావడం జరిగింది. తను ఆ రింగ్ పెట్టుకున్న తర్వాత కొంచెం బెటర్గానే ఉందని చెప్పారు. ఇంకొక విషయం ఏంటంటే ఇందులో ముఖ్యమైన విషయము, కొంచెం సైట్ విషయంలో ఐ ప్రాబ్లం అనేటటువంటిది కొంచెం మెరుగుపడిందని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడు మళ్ళీ ఆ యొక్క కేతు యొక్క పవరు ఎంత ఉంది అనేటటువంటిది చెక్ చేసుకోవడానికి రావడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రారంభంలో చూడండి, కేతు యొక్క పవర్ ఎంత ఉంది ఆ రింగ్ పెట్టుకున్నప్పుడు అనేటటువంటి చెక్ చేస్తున్నాను. కేతు యొక్క పవరు ఇక్కడ వరకు ఉందండి. ఇప్పుడు ఆ రింగ్ తీయండి, తీయడం వల్ల మళ్ళీ తగ్గిపోయింది పవర్. అంటే స్టోన్ ఇంకా బాగా పనిచేస్తుంది అని అర్థం. న్యాచురల్ పవర్ వచ్చేసరికి ఇక్కడ వరకు ఉంది. ఇప్పుడు అది ఓకే, అది బాగా రన్ అవుతుంది. కానీ వాళ్ళు గత 15 డేస్ బ్యాక్ ఒక 15-20 రోజుల క్రితం వాళ్ళ ఊర్లో తెలిసినటువంటి వాళ్ళు ఈ తావిదే ఇచ్చారు. ఇది పెట్టుకున్న నుంచి కొంచెం బాగోలేదు అనేటటువంటి ఒక మనసులో అనిపించేసి మళ్ళీ నా దగ్గరికి ఈ స్టోన్ వల్ల జరుగుతుందా, ఏ దేని వల్ల జరుగుతుందో తెలుసుకోవడానికి రావడం జరిగింది. ఈ తావిదలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏదో మనం ఒకసారి ఐడెంటిఫై చేద్దాం. ఇందులో వారికి శనిగ్రహ దోషం అసలు లేదండి, శాటర్న్ ప్రాబ్లం లేదు. శాటర్న్ అనేటువంటి వారు బాగా పవర్ ఉంది, శాటర్న్ పవర్ బాగానే ఉంది. ఎంతవరకు ఉంది అంటే ఇక్కడ వరకు ఉంది. ఇప్పుడు ఈ శనిగ్రహ దోషము లేదు, కానీ కొన్ని తావిద వలన కూడా, కొన్ని మెటల్స్ వలన కూడా శని యొక్క ఎఫెక్ట్ పడుతుంది. ఇది తన చేతిలో ఇస్తున్నాను. ఇప్పుడు శని మొత్తం టోటల్గా వీక్ అయిపోయారు, టోటల్ జీరో అయిపోయారు. ఇప్పుడు తావిద కింద పెట్టండి, ఇదిగో మళ్ళీ న్యాచురల్ పవర్ అనేది వచ్చేసింది. ఈ తావిద వలన ఏం సమస్య వస్తుంది అని అనుకున్నప్పుడు ఆలోచిస్తే ఇది ఫైనాన్షియల్ సంబంధించిన ప్రాబ్లం. ఇది ఫైనాన్షియల్ ప్రాబ్లం. ఫైనాన్షియల్ ప్రాబ్లం అసలు న్యాచురల్గా లేదు. ఇది మీరు బాగానే ఉంది, ఇంతవరకు ఉంది పవర్. ఇప్పుడు తావిద తీసుకుంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేది చూపిస్తుంది క్లియర్. పెట్టి పట్టుకోండి, ఇదిగోండి. అంటే లేని సమస్య ఇటువంటి వేసుకోవడం వలన వస్తుంది అని మనకి ఇక్కడ క్లారిటీగా సైంటిఫిక్ జ్యోతిష్యం తెలిసిపోతుంది. అది కింద పెట్టండి. దాంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లం అని negative Energy ఉంది, దానివలన ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేది స్టార్ట్ అవుతాయి. ఇంకొక విషయం ఏంటంటే డెబిట్ ప్రాబ్లం కూడా ఉన్నట్టు నిర్ధారణ చేశాము. కాకపోతే వీడియో గురించి మళ్ళీ ఒకసారి రీచెక్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ డెబిట్ ప్రాబ్లం, ఇది డెబిట్ ప్రాబ్లం తనకు లేదు. దీని యొక్క పవర్ aura పవర్ ఫుల్గా ఉన్నట్టుంది ఇక్కడ వరకు. ఇప్పుడు తావే తీసుకోండి, తావు తీసుకుని మళ్ళీ తగ్గిపోయింది, పవర్ అనేది తగ్గిపోయింది చూడండి. మళ్ళీ డెబిట్ ప్రాబ్లం జీరో అయిపోయింది, టోటల్ జీరో. తర్వాత తనకు న్యాచురల్ aura పవర్ ఎంత ఉంది అనేది ఒకసారి ఈ రింగు తీసేయండి. న్యాచురల్గా ఉన్నటువంటి aura పవర్ ఎంత ఉంది ఒకసారి చెక్ చేద్దాం. ఈ సెలవు అంటించండి మరొకసారి. వాటికి ఉమ్మంటించి పెడతారు తను, వారికి ఉన్నటువంటి పవర్ ఎంతో చెక్ చేద్దాం. అది ఇలా పెట్టేసి ఇప్పుడు తనకు aura పవర్ న్యాచురల్గా ఎంత ఉంది అనేది ఒకసారి ఐడెంటిఫై చేస్తున్నాను. న్యాచురల్గా aura పవర్ ఎంత వచ్చిందండి. ఇప్పుడు ఆ తావి తీసుకుంటారు, తను తావి తీసుకుంది. ఇది తావి తీసుకోవడం వల్ల మొత్తం జీరో అయిపోయింది. aura పవర్ అసలు జీరో మొత్తం టోటల్. తీసి పెట్టండి. ఇప్పుడు తీసిన తర్వాత మళ్ళీ న్యాచురల్గా పెరిగింది, న్యాచురల్ aura పెరిగింది ఇక్కడ. కాబట్టి ఇప్పుడు నేను ఇచ్చినటువంటి ఏదైతే రింగ్ ఉందో ఇది కేతుకు సంబంధించిన ప్రాబ్లం ఉంది. ఇది ధరించడం వలన మీకు aura పవర్ ఎంత పెరుగుతుంది మనం రీచెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు తను ధరించారు, న్యాచురల్ aura పవర్ ఎంతవరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది. ఇక్కడ ఓపెన్ అవ్వట్లేదు, రింగ్ ధరించారు కాబట్టి. ఆ రింగ్ ఒకసారి తీయండి, తీశారు కాబట్టి న్యాచురల్ పవర్ వచ్చేసింది. మళ్ళీ పెట్టుకోండి. ఇప్పుడు ఎంత పవర్ పెరిగింది అనేటటువంటి మళ్ళీ రీచెక్ చేస్తున్నాం. ఇదిగో ఇప్పుడు ఇక్కడ కంటే ఇప్పుడు 10 మీటర్స్ కంటే అబోవ్ ఉంది, 10-11 మీటర్స్ అబోవ్ ఉంది అన్నమాట. ఇక్కడ ఓపెన్ అవ్వట్లేదు, ఎండులో ఓపెన్ అవుతుంది అనమాట. ఎంత పవర్ ఉందో అక్కడ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఎక్కడ ఇంత న్యాచురల్ ఇక్కడ వరకు ఉండేది, ఇప్పుడు ఓపెన్ అవ్వట్లేదు. కాబట్టి మనము ధరించేటప్పుడు ఏదైనా కూడా ఈ రోజుల్లో మనం ప్రాక్టికల్ సైంటిఫిక్గా ఈ జ్యోతిష్యము అడ్వాన్స్డ్ టెక్నాలజీ అంతా ఉంది కాబట్టి ఇలాంటి ఏమైనా ధరించే ముందు ఇలాంటి విషయాలు మనం తెలుసుకున్న తర్వాత ధరిస్తే దానివల్ల గుడ్ రిజల్ట్ రాకుండా పర్వాలేదు, బ్యాడ్ రిజల్ట్ రాకుంటే సంతోషం కదా ఎవరికైనా. కాబట్టి లేనిపోని సమస్యలు తెచ్చుకున్నటువంటి వాళ్ళు చాలామంది అనేకంగా కనిపిస్తున్నారు. కాబట్టి ఎవరైనా కరుంగలిమాల అని చెప్పేసి రకరకాలు ధరిస్తున్నారు. ఆ కరుంగలిమాల కొన్ని మ్యాచ్ అవుతున్నాయి, కొన్ని మ్యాచ్ అవ్వట్లేదు. స్టోన్స్ రకరకాలు ధరిస్తున్నారు, మార్కెట్లో అనేక రకాలు దొరుకుతున్నాయి, ఎవరో చెబుతున్నారు అనేది ప్రూఫ్ లేకుండా వాళ్ళు ఏదో ఒకటి గుడ్డిగా ఇస్తున్నారు. ఇది ఈ దశ జరుగుతుంది, మీది ఈ రాశి ఈ నక్షత్రం అని చెప్పేసి గుడ్డిగా ఇస్తున్నారు, వీళ్ళు గుడ్డిగా పెట్టుకుంటున్నారు. సక్సెస్ అయిన వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. 99% ఎవరు సక్సెస్ కారండి. ఇలాంటి విషయాలు మనం ప్రాక్టికల్గా ప్రూవ్ చేసి ఇచ్చినటువంటి దానికి 100కి 100%.